హాయ్ అండి, నేను మీ నవ్యాని. Welcome to my channel. ఈరోజు మా బ్లాక్ వచ్చేసి ఇల్లు గూలు కుట్టినామన్నాం కదా, కొబ్బరి చెట్టు కూడా ఉంటే కొట్టేసినాము. ఇగో కొబ్బరి మట్టలు, కొబ్బరి చెట్టు మొత్తం ట్రాక్టర్లు వేసి చెర్లు వేసి వస్తున్నాము. పొరకలు కావాలనుకున్న వాళ్ళు పచ్చి తీసుకొని పోతారు. సో కొబ్బరి చెట్టుకైతే కొబ్బరి బొండాలు వెళ్ళినాయి. ఒక్క కొబ్బరి బొండ వచ్చేసి యాభై రూపాయలు. మేమైతే ఇక ఈరోజు పుష్కలంగా తాగుతున్నాం ఇన్ని రోజులు జాదినందుకు. ఇక తర్వాత కర్వే. రెండు చెట్లు ఉంటే రెండు చెట్లు తీసేసినాము. ఇంకా ఒక్క బొండా వచ్చేసి బయట అయితే యాభై రూపాయల దాకా ఉంటున్నాయి. మా సార్ కొట్టిండు. మా ఇల్లు మా సిచ్యువేషన్ అయితే ఇట్లుంది ప్రస్తుతానికి. నేనే వాటర్ మిలన్ కావాలని ఏడుస్తున్నా.
అన్నం తినిపోరా.
ఎందుకో
గొడ్డలు తెప్ప, ఇది నరుకుదాం కుడుకుదాం.
నీళ్ళు పడుతుంది.
ఇది మా కొబ్బరి బొండాలు.
ఇంకా ఏడుచుడు ఎందుకురా?
వాడు గులుగుతాండి, ఏడసట్లే తాత. నేను తెలియనా?
మీరందరూ మా ఛానల్కి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా పని అయితే మొత్తం గులకరాలు తీసినాం. బాయ్ మరి.